Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
Janajwala News రెండు వేల ఇరవై ఐదు జూన్ ఎనిమిది ఆదివారం విజయనగరం జిల్లాకు ఒక గర్వకారణమైన చరిత్రాత్మక రోజు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గొంప క్రిష్ణ విజయవంతంగా డీసీఎంఎస్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ శుభఘడియలో జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమం విజయనగరం డీసీఎంఎస్ కార్యాలయంలో ఎంతో ఘనంగా, హర్షాతిరేకంగా జరిగింది. ప్రజల పట్ల ఆయనకు ఉన్న అపారమైన ఆదరణ, సేవా నిబద్ధత ఆయనను ఈ పదవికి అర్హునిగా నిలిపాయి. డీసీఎంఎస్ చైర్మన్గా ఆయన నియామకంతో జిల్లా సహకార రంగ అభివృద్ధికి శక్తివంతమైన బలపం దొరికినట్టయింది. ఈ సందర్భంగా శృంగవరపుకోట టీడీపీ కుటుంబం నుండి ఒక భారీ ర్యాలీ నిర్వహించి, శృంగవరపుకోటలోని గొంప క్రిష్ణ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి విజయనగరం డీసీఎంఎస్ కార్యాలయం వరకు మద్దతుగా భారీగా తరలివచ్చారు. ర్యాలీలో కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ విధంగా ఈ రోజు డీసీఎంఎస్ చైర్మన్గా గొంప క్రిష్ణ పదవీ బాధ్యతలు స్వీకరించిన ఈ ఘట్టం విజయనగరం జిల్లా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. ప్రజాసేవకు ఆయన తీసుకుంటున్న శ్రద్ధ మరింత మందికి ప్రేరణ కలిగించే అంశం.
జై గొంప, జై జై గొంప స్లోగా.
మీ అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం.